ఈరోజు దేశానికి విచ్చేస్తున్నటువంటి రష్యా అధినేత వ్లాడిమిర్ పుటిన్ గారికి భారతదేశ ప్రజల తరఫున స్వాగతం, సుస్వాగతం. అంతర్జాతీయ సంబంధాలు, దౌత్య నీతి అండి ప్రధానంగా మన దేశ ప్రజల యొక్క అవసరాలు, మన యొక్క దేశ ప్రజల యొక్క పురోగతితో, దేశ అభివృద్ధితో ముడిపడే విధంగా దౌత్య విధానాలు, అంతర్జాతీయ విధానాలు ఉంటాయి. ఏ దేశ ప్రయోజనాలు ఆ దేశం కాపాడుకోవాలి. ఈరోజు ఏదో దేశంతో ఎవరో, ఇప్పుడు ఏ దేశంతో వాణిజ్యం చేసుకోవాలా వద్దా అని నిర్ణయించుకునేది భారతదేశం. తనకు మిత్రులు ఎవరు, శత్రులు ఎవరు డిసైడ్ చేసుకునేది భారతదేశం. అంతేగాని ఏ అమెరికా వాడు లేకపోతే చైనా వాడు, పాకిస్తాన్ వాడు చెప్పాడని చెప్పి నేను ఆడుతూ, ఇప్పుడు క్లాస్లో ఉంటది, నేను ఆడితో మాట్లాడట్లేదు కాబట్టి నువ్వు కూడా ఆడితో మాట్లాడు మాకు, నువ్వు నాతోనే ఉండు, నువ్వు ఆడితో, పిల్లలు అంటుంటారు చూడండి, ఆ టైపు చేస్తే మనమేం వాళ్ళ బానిసలం కాదు కదా. ఇప్పుడు అమెరికా ఏమంటది, అసలు ప్రపంచ దేశాల్లో యుద్ధోన్మాదంతో ఊగిపోయేది అమెరికా. ఇరాక్తో యుద్ధం చేసింది ఎవరు, వియత్నాంతో యుద్ధం చేసింది ఎవరు, ఆఫ్ఘనిస్తాన్తో యుద్ధం చేసింది ఎవరు, సార్ రకరకాలు చేసుకుంటారు. అది వాళ్ళు, కానీ వాళ్ళు వచ్చి మనకి డిక్టేట్ చేసి నువ్వు వాళ్ళతో మాట్లాడద్దు, వీడితో వ్యాపారం చేయొద్దు, వీడితో చేయొద్దు, ఆడితో చేయొద్దు అంటే మనమైనా అమెరికా బానిసత్వంలో ఉన్నాం, లేకపోతే వేరే దేశ బానిసత్వంలో, యూరోపియన్ యూనియన్ బానిసత్వంలో ఉన్నాం? భారతదేశ ప్రజలకి ఏది అవసరం ఆ నిర్ణయం తీసుకుంటాం. ఈరోజు చమురు కొనుగోలు విషయంలో అమెరికా తీసుకోవద్దు అంటది. బైడెన్ గారి ప్రభుత్వం, జో బైడెన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయనే ఫోన్ చేసి చెప్పాడు, మీరు రష్యా నుంచి కొనుక్కొని అది శుద్ధి చేసి తక్కువ రేటుకి మాకు పంపించండి, ఆ రకంగా చేస్తే అంతర్జాతీయంగా చమురు ధరలు పెరగకుండా ఉంటాయి అని చెప్పేసి ఆయనే చెప్పాడు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొనుగోలు చేసి ఈరోజు ట్రంప్ వచ్చి నువ్వు కొంటానికి వీలు లేదు, నేను ఆంక్షలు పెట్టి వాళ్ళు కొంటున్నాను కాబట్టి, నువ్వు అక్కడ రష్యాతో కొంటున్నావు కాబట్టి నేను 50% టారిఫ్ విధిస్తా అంటాడు. సో ప్రభుత్వం మారేసరికి ఆలోచన మారిపోయింది. పోనీ అమెరికా వాడు రష్యాతో వ్యాపారం చేయట్లేదా అంటే చాలా చక్కగా వ్యాపారం చేసుకుంటున్నాడు. 33.5 మెట్రిక్ టన్నులు ఫెర్టిలైజర్స్ కొంటున్నాడు రష్యా నుంచి అమెరికా. అలాగే 435 టన్నులు యురేనియం కొంటున్నారు. అలాగే యూరోపియన్ యూనియన్ 3 మిలియన్ టన్నుల నికెల్ కొంటుంది రష్యా నుంచి. యూరోపియన్ యూనియన్ 18 మిలియన్ టన్నుల LNG కొంటుంది. యూరోపియన్ యూనియన్ 8 మెట్రిక్ టన్నుల ఆయిల్ కొంటుంది రష్యా నుంచి. మరి చైనా కొంటుంది. అందరూ కొనుక్కుంటున్నారు, మేము కొంటేనే మా మీద ఎందుకు ఆంక్షలు? మీరు కొంటున్నారు, యూరోపియన్ కొనుక్కుంటున్నారు, అందరూ కొంటుంటే మా మీద ఆంక్షలు ఎందుకు? అంటే ఏంటి, ఒక నియంతృత్వ పోకడి. మేము చెప్పింది వినాలి, మేము ఇవ్వకపోతే మేము టారిఫ్ విధిస్తా ఉన్నాం. విధిస్తే విధించారు. ఇప్పుడు ఏమైంది మనకి? ఈరోజు సెకండ్ క్వార్టర్ GDP 8.2%, America తలపట్టుకుంటుంది. 8.2% ఎలా వచ్చేసింది? టారిఫ్ పెట్టేశాం కదా, అయినా సరే వాణిజ్యం ఎలా ఉందంటే అలాగే ఉంది మరి.